కీర్తనలు 18వ కీర్తన.
కీర్తనలు 18వ కీర్తన.
యెహోవా, ఇట్లా వేలు పెట్టి చూసుకోవాలి.
యెహోవా,
యెహోవా నా శైలము, నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా శైలము, నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు,
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించిన నా దుర్గము.
నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. గట్టి పలకండి. కీర్తనీయుడైన
కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల
యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించెను.
నన్ను రక్షించెను.
మరణ
మరణ పాశములు నన్ను చుట్టుకొనను, భక్తిహీనులు వరద పొర్లువలె నా మీద పడి బెదిరింపగను,
పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లువలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు
పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నిన్ను ఆవరింపగను.
పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నిన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి నా దేవునికి
ఆయన
ఆయన
తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన నంగీకరించెను.
తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను.
నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను.
ఈ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక.
ఈ వాక్యాన్ని దేవుడు దీవించుగాక.
ఆమేన్.
ఆమేన్.